రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలో మా చిన్నన్నయ్య ఇంటికి సంబంధించిన నైరుతి మూల సెంటరింగ్ ఇదిగో ఈ విధంగా కట్టుబడడం అనేది జరిగింది. అంటే కింద అంతా ఫ్లోరింగ్ అంతా అయిపోయింది, పిల్లర్స్ అన్నీ వేసేసారు. నైరుతి మూల మాత్రం సెంటరింగ్ తీసుకోవడం అనేది జరిగింది. ప్రస్తుతానికి నైరుతి మూల సెంటరింగ్ ఈ విధంగా కట్టడం అనేది జరిగింది. ఇది ఇంచుమించు చాలా శాశ్వతమైన నిర్మాణం ఇది. అంటే దీనికి ఇంకా ఎక్స్టెన్షనే తప్ప పరిపూర్ణ నిర్మాణం కాదు అని కంగారు పడక్కర్లేదు. అంచేత ఈ నైరుతి మూల పూర్తిగా ఒక పెద్ద గది, అలాగే బయట అంతా కూడా విస్తృతి వచ్చే అవకాశం ఉంది. అది దీనికి ఇంకా ఊచ కట్టుబడి చేయవలసి ఉంది. ఊచ కట్టుబడి మినహా మిగిలిన సెంటరింగ్ కట్టే పని ఈనాటికి పూర్తయింది. ఇక 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన ఊచ కూడా కట్టుబడి కట్టేస్తే ఇంకా స్లాబ్ వేసేయడమే. ఇది స్లాబ్ వేసేసి ఆ తర్వాత ఈ మెట్లని కూడా కట్టేసుకుని ప్రస్తుతానికి ఈ గోడని అది కట్టుదిట్టం చేసేసి ఈ సెంటరింగ్ తీసిన తర్వాత ఈ గదికి చుట్టూ గోడ కట్టేసి ఇటువైపు పక్కన పశ్చిమంలో పెద్ద టాయిలెట్ వ్యవస్థను కూడా చేసేసుకుంటే గృహం నివాసానికి సరిపోయే విధంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ లోపల భాగంలో అటకలు, అలమారులు ఇలాంటివి కట్టుకుని ముందు తాత్కాలికంగా ఉండడానికి కావాల్సిన ఆవాస ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ తదుపరి యథాసావకాశం మిగిలిన ఎక్స్టెన్షను, ఇంకా 5 ఫ్లోర్లు కట్టుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.